Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే డే టూ అనమాట. ఇప్పుడు ధర్మస్థలంలో ఉన్నాము. ఇక్కడి నుంచి ఇప్పుడు కుక్కే సుబ్రహ్మణ్యం వెళ్తున్నాము. సో ఇప్పుడైతే రెడీ అయిపోయామన్నమాట. అందరూ రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. అక్కడ స్టేయింగ్ ఏమి ఉండదు. ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరిపోవడమే బెంగళూరుకి. సో వాళ్ళందరూ వెళ్ళిపోయారు బయటికి ఫోటోషూట్ చేసుకోవడానికి. సో ఇప్పుడు మనం కూడా వెళ్ళిపోదాం.
ఇంకా మార్నింగ్ మేము లేచేటప్పటి నుంచి ఫుల్గా వర్షం ఉన్నిందనమాట. ఇంకా తగ్గిపోయింది. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ తగ్గిపోయింది అనమాట. మరి దారిలో ఏమవుతుందో చూడాలి. ఇంకా చూపిస్తున్నాను అనమాట మీకు బయట ఎట్లుందని చెప్పేసి. అప్పుడు టైం అయితే మేము బయలుదేరినప్పుడు నైన్ ఓ క్లాక్ సంథింగ్ అయ్యింది అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఖుషీకి అయితే యాపిల్ తినిపించేసినాను నేను, ఒక ఫుల్ యాపిల్ తినిపించాను అనమాట. సో తనకి బ్రేక్ఫాస్ట్ ఒకవేళ లేకున్నా తను ఉంటుందని చెప్పేసి. యాక్చువల్గా ఏంటంటే తను ఇక్కడ ఇడ్లీ ఎక్కువ ఇష్టపడట్లేదు, ఇక్కడ సాంబార్ అంతా కూడా తనకు అంత ఇష్టపడట్లేదు అనమాట. అందుకని చెప్పే ఇంకా యాపిల్ తినిపించేసాను. సో మళ్ళీ మధ్యాహ్నం అట్లా తినిపించవచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి వచ్చాము. అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగాము. మా హోటల్ అదే మేము స్టే చేసిన హోటల్ ముందర మొత్తం బాగుంది అనమాట. గ్రీనరీ, ట్రీస్, ఫొటోస్ దిగడానికి అంతా బాగుంది, గార్డెన్ టైప్. సో ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము అండ్ ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, మీరు చూడకుంటే వెళ్ళి చూడొచ్చు. ఖుషిని అలా వాక్ చేయించుకుంటూ తీసుకున్నాం షార్ట్. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ దోశ ఇదే బోర్ కొట్టేసింది అని చెప్పి రైస్ బాత్ తీసుకున్నాము. అలాగే సేఫ్ సైడ్గా ఖుషికి ఒక ఇడ్లీ ఇంకా సాంబార్ కూడా బాక్స్ బాక్స్లో క్యారీ చేశాను అనమాట. నార్మల్గా ఎప్పుడు బాక్స్ క్యారీ చేస్తా కదా దాంట్లోనే. ఇంకా మేము కొంచెం అలా అంటే ధర్మస్థలం అట్లా దాటామో లేదో ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. అసలు రోడే కనిపిస్తుండలేదు, అంత వర్షం స్టార్ట్ అయిపోయింది ఒకేసారి. ఇంకా వైపర్స్ ఎంత ఫాస్ట్గా క్లీన్ చేసేస్తున్నా కూడా రోడ్ కనిపించట్లేదు అనమాట. ఇంకా అందుకనే సైడ్ ఆపేయమని చెప్పాము నేను అన్నయ్య. జే అయితే లేదు నాకు కనిపిస్తుంది నాకు కనిపిస్తుంది నేను నేను డ్రైవ్ చేస్తాను అంటున్నాడు. కానీ మాకేమో భయము, ఇంక పాపతో ఉన్నాం కాబట్టి అస్సలు రిస్క్ వద్దని చెప్పేసి ఇంకా ఆపిచ్చేసాం పక్కకి. పక్కన ఆపినా కూడా ఎంత వర్షం ఉందో చూడండి, అసలు విండోస్ నుంచి ఎట్లా కనిపిస్తుందో. చాలా పెద్ద వర్షం పడింది దారిలో మాత్రం. ఇంకా ఎక్కువసేపు ఆపినా కూడా మాకు జర్నీకి అంత ఇబ్బంది అయిపోతుంది. ఆ రోజే మేము బెంగళూరు రిటర్న్ వెళ్తున్నాం కాబట్టి మేము తొందరగా రీచ్ అవ్వాలన్నమాట. అనుకున్న టైంకి మేము వేసిన ప్లాన్ ప్రకారం మేము రీచ్ అవ్వాలి. మేము ఇక్కడ అక్కడ ఫొటోస్, రీల్స్ అవన్నీ షూట్ చేసుకొని మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసుకుని అంతా మొత్తం అయిపోయి స్టార్ట్ అయ్యేలోపు మేము లెవెన్ అట్లా అయ్యిందనమాట ధర్మస్థలం నుంచి. సో మేము రీచ్ అయ్యేపాటికి ఇప్పుడు ట్వెల్వ్ అట్లా అవుతుంది. సో దర్శనం అంతా ఈజీ అవుతుంది అని అనుకున్నాం అనమాట. కానీ వర్షం వల్ల కాసేపు ఆగినందువల్ల ట్వెల్వ్ థర్టీకి రీచ్ అయ్యాము. మేము ఇంకా కాసేపు ఆగింటే మాత్రం లేట్ అయిపోయేది, ఎందుకంటే మేము దర్శనం టైమింగ్స్ వచ్చేసి వన్ థర్టీ వరకే అనమాట. సో ఆ తర్వాత మేము రీచ్ అయినా వేస్ట్, అది మళ్ళీ త్రీ థర్టీ వరకు ఆగాల్సి వస్తుంది దర్శనంకి. సో అది చాలా డిలే అయిపోతుంది, మళ్ళీ బెంగళూరు బయలుదేరాలి కాబట్టి చాలా ఇదైపోతుంది అని చెప్పేసి కంగారు పడ్డాము. ఇంకా అయినా కూడా వర్షం కొంచెం అలా ఒక ఫైవ్ కిలోమీటర్స్ వచ్చామన్నమాట. ఆ వర్షంలో తగ్గిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా అక్కడ జే అయితే ట్రెడిషనల్ వేర్ వేసుకున్నారనమాట ఇద్దరు.
పంచ టీ షర్ట్ వేసుకొని పైన టవల్ వేసుకున్నారు. ఎందుకంటే లోపలికి వెళ్ళాక వాళ్ళు టీ షర్ట్ బనీన్ అంతా తీసారనమాట, టెంపుల్ లోపల అలౌ లేదు. ఈవెన్ ధర్మస్థలంలో కూడా అంతే, ఇక్కడ కూడా అంతే అనమాట. సో ఇంకా మా పాప అయితే చూడండి చిన్నగా చినుకులు పడుతూ ఉండింటే అలా వేసుకున్న, మేమంతా టవల్లో అట్లా వేసుకున్నాము. తనకేమో స్కార్ఫ్, అది ఫీడింగ్ స్కార్ఫ్ వస్తుంది కదా, సో అది వేసింటే తను కూడా మాలాగా పట్టుకుందనమాట. మేమందరం ఇలా పట్టుకున్నామని చెప్పేసి తను కూడా పట్టుకోయింది, అది పడిపోతుందేమో అని చెప్పి. సో ఇదేనండి కుక్కే సుబ్రహ్మణ్య టెంపుల్. అసలు చూడడానికి రెండు కళ్ళు చాలవు, ఎంత బాగుందో. అండ్ వెనకాల చూడాలంటే దూరం నుంచి అయితే వెనకాల బాగా కనిపిస్తుంది అనమాట. వెనకాల కొండలు ఇంకా మంచు ఇదంతా చాలా బాగుంటుంది. మేము చెప్పా కదా రీచ్ టైమే మేము ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో రీచ్ అయ్యాము. వన్ ఓ క్లాక్ ఆ టైంలో అనుకుంటా ఫొటోస్ వీడియోస్ తీసుకోయింది. సో ఆ టైంలో వెదర్ అసలు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇదంతా ఎంత బాగుందో అసలు. ఇందాక రివర్ దగ్గర కూడా ఒక క్లిప్ చూపించా కదా, అక్కడ కూడా చూసారు కదా మంచు ఎలా ఉందో అసలు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట చూడడానికి మాత్రము. అంటే ఇక్కడ చూస్తున్న సేపు మాకైతే అసలు కళ్ళు తిప్పబుద్ధి కాలేదు, అంత మంచిగా ఉంటుంది వ్యూ మాత్రము. ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది అప్పుడు. అన్నదానాలు కూడా జరుగుతున్నాయి నైట్ అక్కడే, కానీ చాలా అంటే చాలా రష్ ఉండింది. ఇంకా పాపని పట్టుకొని ఇప్పుడు అంత రష్లో వెళ్ళడం కుదరదులే అని చెప్పేసి ఇంకా బయటే తినేసాం మేము. అది బయట హోటల్స్ చాలా ఉంటాయి, మొత్తం వెజ్జే ఉంటాయి అన్నమాట. సో అక్కడే తిన్నాము. మాకైతే ఉన్నింది అక్కడ కూడా ప్రసాదం తింటే ఫుల్ ఫిల్డ్గా ఉండేది కదా. అంటే కారింజేశ్వరంలో తిన్నాము, ధర్మస్థలంలో తిన్నాము, సో ఇక్కడ కూడా ప్రసాదం తినిండే బాగుండేది కదా అని అనిపించింది. కానీ క్యూ మాత్రం చాలా పెద్దది ఉన్నింది అనమాట. సో జై ఇంకా తనైతే అస్సలు అలాగా క్రౌడ్లో అంతా వద్దంటాడనమాట పాపని తీసుకొని. మనమైతే ఎలాగో అలా అడ్జస్ట్ అయిపోతాం, పాప ఉంది అస్సలు వద్దు నలిపేస్తారు మళ్ళీ అదని చెప్పేసి ఇంకా తను వద్దన్నాడు, బయటే తింటున్నాము. ఇంకా దారిలో అలా వెళ్తూ ఉంటే హోటల్ దగ్గరికి వెళ్తుంటే ఇలా బొమ్మలు కనిపించాయి. నేను కొనిపిస్తా నేను కొనిపిస్తా అని చెప్పేసి ఒక కారు ఇంకా ఫోన్ అనమాట. ఆ నంబర్స్ నొక్కితే పాటలు వస్తాయి కదా, ఆ ఫోన్ అనమాట అది. అప్పుడెప్పుడో మేము ఆడుకునేటోళ్ళము, ఇప్పుడు మా పిల్లకు కొనిపిస్తున్నాము. బా ఎంత తొందరగా డేస్ వెళ్ళిపోయాయో అనిపిస్తుంది నాకైతే మా పిల్ల కోసం బొమ్మలు కొంటుంటే. ఇంకా అవి రెండు తీసుకొని అయితే బయలుదేరాం. ఇంకా నేను కూడా ధర్మస్థలంలో ఇంకా ఇక్కడ కూడా కొన్ని షాపింగ్ చేశాను అనమాట. అంటే షాపింగ్ అంటే నా కోసం ఏం కాదు, దేవుడు పట్టాలు అవి తీసుకున్నాను చిన్న చిన్నవి. మా దేవుడు రూమ్ ఎలా ఉంటుందో చూసారు కదా, సో అందుకే పెద్ద పెద్ద అయితే తీసుకునే సాహసాలు చేయలేదు, అక్కడ పట్టదు కూడా. అందుకనే అంటే అక్కడికి వెళ్ళాము అనే దానికి గుర్తుగా ఏమైనా తెచ్చుకుంటే బాగుంటుంది కదా. అందులోనూ మా ఇంట్లో ఎక్కువ దేవుడి పట్టాలు లేవు, దేవుడి ఫొటోస్ లేవు, సో ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు ఒకటి కృష్ణుడిది, బాలకృష్ణుడిది ఒకటి ఉయ్యాల మాదిరి వస్తుంది కదా, సో అదొకటి తీసుకున్నాను విగ్రహం లాగా. అండ్ ఇంకొకటి వచ్చేసి సాయిబాబాది తీసుకున్నాను చిన్నది విగ్రహము. ఇంకా మంజునాథది, కుక్కే సుబ్రహ్మణ్యం, రెండు చిన్న చిన్న ఫొటోస్ అనమాట అవి. సో అవి రెండు తీసుకున్నాను, పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆల్రెడీ పెట్టి పూజ కూడా చేసేసాను. మీకు నెక్స్ట్ డైలీ వ్లాగ్లో అది అప్లోడ్ చేస్తాను, చూపిస్తాను మీకు.
సో ఇంకా ఖుషి అయితే ఇప్పుడు తినిపిస్తున్నాను అనమాట, ఇడ్లీ తినిపిస్తున్నాను తనకి. యాక్చువల్గా అక్కడ కర్డ్ రైస్ కూడా తీసుకున్నాను నేను తన కోసం అని చెప్పేసి. మేము హోటల్లో వెళ్ళాం కదా అప్పుడు, ఒకవేళ ఇడ్లీ తినకుంటే అని చెప్పి. కానీ ఇడ్లీ ట్రై చే అంటే తినిపిస్తూ ఉంటే మంచిగానే తింటుందన్నమాట. సరే ఇది కొంచెం అది కొంచెం పెడదాం, ఎంత తింటే అంత తిని అని చెప్పేసి ఇప్పుడైతే అన్నం సాంబార్ పెడుతూ ఉన్నాను. ఇంకా మా కోసం అయితే గోబీ రైస్ ఆర్డర్ చేసుకున్నాం మేము. ఇంకా ఇక్కడ ఉడిపి ఆహార్ అని ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉంటుంది కదా ఉడిపి. సో అక్కడ ఉన్నిందనమాట హోటల్. సో అక్కడే గోబీ రైస్ ఇంకా కర్డ్ రైస్ పాప కోసం చెప్పా కదా తీసుకున్నా అని చెప్పి. సో అవి రెండు తీసుకున్నాము. మేమైతే గోబీ రైస్ తిన్నాము. గోబీ రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉడిపిలో ఇలాగ గోబీ గోబీ రైస్ ఇదంతా టేస్ట్ మాత్రం చాలా బాగా చేస్తారు, మాకు బాగా ఇష్టం అనమాట. ఇక్కడ కూడా ఎప్పుడైనా ఉడిపికి వెళ్ళాము అంటే అది ఖచ్చితంగా టేస్ట్ చేస్తాం, బాగా నచ్చుతుంది మాకు. సో ఇంకా తినేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం. పాప కూడా కొంచెం కర్డ్ రైస్ అది కూడా పెట్టాను, తినింది. తనైతే ఇంక ఇప్పుడు ఫుల్ నిద్ర మూడ్లో ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తోంది అయితే కుమారి నది అనమాట. సో ఇక్కడైతే చాలామంది స్నానాలు అవి చేస్తూ ఉంటారంట. సో ఎవరికైనా ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా కూడా ఈ నదిలో స్నానం చేస్తే అంతా క్యూర్ అయిపోతుందనే ఒక నమ్మకం అనమాట. సో ఇక్కడ ఎప్పుడు స్నానాలు అవన్నీ చేసేకి వదిలేవాళ్ళు, కానీ ఇప్పుడు ఫ్లో ఎక్కువ ఉందన్నమాట. అంటే వర్షాలన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా, సో ఫ్లో వాటర్ ఫ్లో ఎక్కువ ఉందని చెప్పేసి అక్కడ ఆపేస్తారు, అసలు ఎవరిని వదలట్లేదు. ఇంకా మేము కూడా చూడలే అంటే వెళ్ళలేదనమాట. ఇంకా పక్క నుంచి అట్లా కారు తీసుకెళ్ళి అట్లా చూపించాను నేను మీకు. ఇంకా చూపించాలని చెప్పి అక్కడికి వెళ్ళాము. ఇంకా దిగేసి వీడియో ఎందుకులే అని చెప్పేసి పైన నించొని వీడియో చేస్తూ నిన్నాను. ఇంకా మీకోసం మీకు చూపించాలి వ్యూస్ అన్నీ అని చెప్పేసి పైన సన్ రూఫ్ ఓపెన్ చేసి వీడియో చేస్తూ ఉన్నాను నేను. అదేంటంటే సన్ రూఫ్ తెలిసే ఉంటుంది చాలామందికి, ముందర సెన్సార్ ఉంటుంది అనమాట. సో అక్కడ ఏమైనా వాటర్ డ్రాప్స్ పడినాయి అంటే సన్ రూఫ్ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. నేనేమో పైన నిలబడినాను. ఆల్రెడీ ఇది జేకి ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యింది. తను కార్ వాష్ చేసేటప్పుడు పైన సన్ రూఫ్లో నుంచి తుడదామని చెప్పేసి ఓ సన్ రూఫ్ ఓపెన్ చేసుకుని ముందర గ్లాస్ తుడుస్తూ ఉన్నాడు. అది బై మిస్టేక్ వాటర్ దాని మీద పడినాయి, సెన్సార్ మీద పడినాయి అనమాట. అది సన్ రూఫ్ క్లోజ్ అయిపోయింది ఇలాగా. అంటే ఎక్కువ దెబ్బ ఏం తాకదు, కానీ కొంచెం మనిషిని అయితే ప్రెస్ చేస్తాయి అనమాట అది గ్లాస్. ఇంకా అంతగా షార్ప్ కూడా ఉండవు కాబట్టి ఏం కాదు, కానీ సడన్గా కొంచెం ప్యానిక్ అవుతారనమాట. సో నాకు జై చెప్తూనే ఉన్నాడు, జాగ్రత్త కొంచెం చినుకులు పడుతున్నాయి, సెన్సార్ మీద పడితే మళ్ళీ క్లోజ్ అవుతుంది అని చెప్తూనే ఉన్నాడు. ఇంకా వీడియో తీసుకోవాలి కదా అని చెప్పేసి అలాగ ఆపేసి మరి ఇంకా గ్లాస్ని అన్నయ్య పట్టుకున్నాడు అనమాట వెనకాల నుంచి. అది ఒకవేళ ముందుకు వస్తే అలానే వెనక్కి తోద్దామని చెప్పేసి, అంటే అలా వెనక్కి తోస్తే మళ్ళీ వెనక్కి వెళ్తుంది అనమాట, రిస్క్ అయితే ఏం లేదు. ఇంకా అందుకని చెప్పి అలాగా పైనుంచి ఒక వ్యూ మీకు చూపించాలని వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడ రోడ్స్, ట్రీస్ ఇవన్నీ. అసలు బైక్లో వస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ జర్నీ అంతా కూడా. అంటే ఫ్యామిలీస్ రావడానికి ఇబ్బందే లేండి, ఎవరైనా కపుల్స్ వచ్చే వాళ్ళైనా ఫ్రెండ్స్ వచ్చే వాళ్ళైనా కూడా బైక్లో వస్తే ఈ రోడ్ జర్నీ మాత్రం చాలా బాగుంటుంది. ఏం లేదు, జస్ట్ రెయిన్ కోట్ వేసేసుకొని ఇంకా వాళ్ళ బ్యాక్ ప్యాక్స్ ఏముంటాయి అవన్నీ రెయిన్ కోట్ లోపల ప్యాక్ చేసేసుకుంటే సెట్, ఈజీగా వ్యూస్ అన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే కార్ ఎక్కడ పడితే అక్కడ ఆపలేము, ఎక్కడైనా స్పేస్ ఉంటే మాత్రమే ఆపగలం అనమాట. సో ఘాట్ రోడ్ కాబట్టి పక్కన స్పేస్ చాలా తక్కువ ఉంటుంది. సో అక్కడ కార్ ఆపడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. బైక్స్ అయితే ఈజీగా ఆపేసి ఇక్కడ ఫొటోస్ వీడియోస్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, చూడొచ్చు. ఈ వ్యూని మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా అసలు వ్యూ ఎంత బాగుందో. నాకైతే ఇప్పుడు వీడియోలో చూస్తుంటే కూడా అబ్బా ఆ రోజు ఎంత బాగుంది కదా ఆ వ్యూ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం కదా అని అనిపించింది నాకు. ఇంకా పక్కనే ఇలా రివర్లు అన్నీ పారుతూనే ఉంటాయన్నమాట. కింద ఓకే, కానీ పైన వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి కొండ పైన. ఇక్కడ ఒక్కసారి పాజ్ చేసి చూడండి, అక్కడ వైట్ కలర్ లైన్స్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడే అనమాట వాటర్ ఫాల్ ఉంది అక్కడ. సో అక్కడి నుంచి వాటర్ అలా కింద పడుతూ ఉంటాయి అనమాట. మనం మామూలుగా ఇంతకుముందు రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు అంతా ఇంతకుముందు వీడియోస్లో చూపించా కదా వాటర్ ఫాల్, సో అలాంటిదే పైనుంచి అలా కింద పడేటప్పుడు మనకు కనిపించింటుంది అనమాట. సో అక్కడ ఆ వాటర్ ఫాల్ దగ్గర ఒక బ్రిడ్జ్ కూడా కట్టారు. మా అన్నయ్యకైతే అది పెద్ద క్వశ్చన్ మార్క్, దిగి మరీ చూసి వచ్చాడు వెళ్ళి, అది ఎలా కట్టారు అంత అంత హైట్లో అని చెప్పేసి. అండ్ ఇంకా అక్కడ రైల్వే ట్రాక్స్ ఇలాంటివి కూడా చాలా చూసాం మేము. అసలు ఇంత ఎలా కట్టింటారు ఏంటని మాకు పెద్ద క్వశ్చన్ మార్కులు ఉన్నాయన్నమాట ఆ రోజు అక్కడ. అలాంటివి చూసినప్పుడే కదా మనకు అనిపిస్తుంది, కానీ అవన్నీ ఎప్పుడో అప్పుడే వాళ్ళు కనిపెట్టి జరిగేసి అవన్నీ ఆల్రెడీ చాలా జరిగినవన్నమాట అవి. కానీ మనకి ఇప్పుడు చూస్తుంటే అబ్బా ఇంత మిరాకిల్ కదా ఎలా చేసింటారు అని చెప్పేసి ఫీల్ అయ్యామన్నమాట కాసేపు. ఇంకా అలాగా వ్యూ ఎంజాయ్ చేస్తూ ఘాట్ రోడ్ అయితే దాటేసాము. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది స్టార్టింగ్లో ఘాట్ రోడ్లో, మళ్ళీ ఆగిపోయిందిలేండి. ఇంకా అలాగా మళ్ళీ సకలేష్పుర సో ఈ రోడ్ల నుంచి మళ్ళీ ఇంకా బయటకు వచ్చేస్తున్నాం ఘాట్ రోడ్. ఇంకా ఘాట్ రోడ్ అయితే రాదు, ఇంకా మొత్తం హైవేనే. చాలా బాగుంది వ్యూ మాత్రం, చాలా బాగా ఎంజాయ్ చేసినాం. వెళ్ళేటప్పుడు కా వెళ్ళేటప్పుడు కన్నా కూడా వచ్చేటప్పుడే చాలా బాగుంది వ్యూ అంతా కూడా. అంటే లైట్గా వర్షము అలాగంతా. ఇంకా టైం వచ్చేసి ఆల్రెడీ ఫోర్ ఫైవ్ అట్లా అవుతుంది అనమాట మేము అక్కడ రీచ్ అయిపోయేలోపు. ఆ టైంలో ఆ క్లైమేట్ అక్కడ, నేను టైమింగ్స్ కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఆ టైమింగ్స్లో మన సైడ్ అసలు మంచు కనపడదు కదా, అందుకని చెప్పి మీకు టైమింగ్స్తో సహా చెప్తున్నాను అంతే. ఇంక ఇప్పుడైతే ఫైనలీ బెంగళూరు రీచ్ అయిపోయాము. ఇంకా ఇంటికి వచ్చేసి కర్డ్ రైసే తిన్నామన్నమాట. హెవీ హెవీగా ఏం తినబుద్ధి కాలేదు, ఎందుకంటే ఇంకా అక్కడంతా జర్నీ చేసాము, అక్కడ తిన్నాము. సో ఇంకా దారిలో కూడా ఒకసారి స్నాక్ టైం కాపినప్పుడు సమోసా తిన్నామన్నమాట. ఇంకా అందుకనే ఏం తినాలనిపించలేదు బయట. అండ్ నాన్ వెజ్ తినకూడదు కదా ఇప్పుడు, అంటే దేవుడికి వెళ్ళి వస్తున్నాం కాబట్టి ప్రసాదాలు అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఇంకా నాన్ వెజ్ అయితే ఏం తినలేదు. ఇంకా అందుకని చెప్పి ఇంటికి వచ్చేసి ఇంకా కర్డ్ రైస్ తినేద్దాం, ఇంకేం వద్దు హెవీగా అని అనుకున్నాము. పాపకు కూడా కర్డ్ రైస్ బెటర్ అనుకున్నాం అనమాట, ఎందుకంటే తను కూడా జర్నీ చేసింది అంత ఎందుకులే అని చెప్పేసి తనకు కూడా కర్డ్ రైసే పెట్టేశాను. మేము కూడా తినేసి ఇంకా రెస్ట్ చేసేసాం అనమాట. సో ఇది మా ట్రావెలింగ్లో లాస్ట్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ అంటే ఈ వ్లాగ్స్ చూసే మేము మా మెమరీస్ గుర్తు చేసుకోవాలంతే. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ ట్రిప్ మాత్రము.
మేము ముగ్గురు కలిసి ఇంత బాగా ఎంజాయ్ చేసిన ఫస్ట్ trip ఇది. ఇది లాస్ట్ కాకూడదని నేనైతే కోరుకుంటున్నాను. నెక్స్ట్ మా అన్నయ్యకి పెళ్ళైనా ఎప్పుడైనా కూడా ఇలాంటి డేస్ మళ్ళీ రావాలనే మేము ఫీల్ అవుతున్నాము. సో ఇలా ఫస్ట్ టైం వెళ్ళడం వలన ఇలాంటివి మళ్ళీ మళ్ళీ కావాలని అనిపిస్తుంది మాకు. ఇంకా నెక్స్ట్ trip ఎప్పుడా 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 అని అనుకుంటున్నాం అనమాట. కానీ ఇప్పుడే వెళ్ళొచ్చాము, మళ్ళీ మళ్ళీ ఖుషికి అంత ట్రబుల్ చేయడం మంచిది కాదు కదా. So we should take some time. So మాకు కూడా టైం కావాలి. ఇంకా ఇంకా అప్పటి నుంచి పండగలు, ఖుషి బర్త్డే ఇలా చాలా ఉన్నాయి కాబట్టి కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ ప్లాన్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఈ ట్రిప్లో మాత్రం జే ఇంకా అన్నయ్య ఖుషిని చాలా బాగా కేర్ చేశారు. నేను ఒక్కదాన్నే ఇండివిజువల్గా హ్యాండిల్ చేయడం అంటే అస్సలు అవ్వ అయ్యే పనే కాదు, అది అవ్వదు నాతో. ఈ వీళ్ళిద్దరు కూడా చాలా హ్యాండిల్ చేశారు. నేనైతే ఫుల్ ఇంకా ఎంజాయ్ చేశాను, అలాగే రెస్ట్ చేశాను, చాలా బాగా ఎంజాయ్ చేశాను ఈ trip మాత్రము. సో ఈ క్రెడిట్ అంతా కూడా మా అన్నయ్యకి ఇంకా జేకే అని చెప్పాలి నేను. ఇంకా జే డ్రైవింగ్లో ఉన్నప్పుడు నేను వెనకాల ఎప్పుడు ఆ పాపను పట్టుకుని ఉండాలంటే కూడా అయ్యేది కాదనమాట. సో అప్పుడంతా మా అన్నయ్య కూడా ఎంగేజ్ చేస్తూ ఖుషిని అలా చాలా బాగా ఎంజాయ్ చేశాము. నిజంగా క్రెడిట్ అంతా కూడా మా అన్నయ్యకే పోవాలి చెప్పాలంటే, ఎందుకంటే మేము ఇద్దరు యాజ్ యూజువల్గా ఎప్పుడూ చేసేదే, తను మాత్రం ఈసారి ఇన్వాల్వ్ అయ్యి అంతా తనే చూసుకున్నాడు పాపని. So I'm very thankful to him. ఇంకా trip వ్లాగ్స్ అయితే ఇక్కడితో అయిపోయాయి. ఇంకా ఇంకా మొత్తం డైలీ వ్లాగ్సే ఉంటాయి ఇప్పటి నుంచి. వన్ కేకి చాలా దగ్గరలో ఉన్నాము, సో సపోర్ట్ చేయండి. తొందరగా వన్ కే ఫ్యామిలీ అయిపోవాలి. సో మీరు అడిగిన హోమ్ టూర్లు ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తాను. అండ్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Stay tuned and thank you for watching. Bye.